ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ కూడా వచ్చింది.
Yes sir.
ఏసీబీ కేసులకు సంబంధించినటువంటి వాటిల్లో పోలీస్ స్టేషన్ హోదా లేనటువంటి దాంట్లో పదకొండు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు కాబట్టి వాటిని కొట్టివేస్తున్నామని చెప్పని ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి దానిపైన సుప్రీం ధర్మాసనానికి ఏపీ ఏసీబీ వాళ్ళు సుప్రీంకోర్టులో వే వేయటంతో petition దానిపైన సుప్రీం ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది.
F I yeah yeah
ఆగ్రహం వ్యక్తం చేసి విచారణకి ఆదేశించింది.
విచారణకి ఆదేశం.
పదకొండు ఎఫ్ఐఆర్లపై కూడా విచారణకి సుప్రీంకోర్టు అనుమతి కోరింది. ఛార్జ్షీట్ దాఖలకు కూడా సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వటం జరిగింది. అంటే ఈ కొంచెం జ్యుడిషియరీ పరంగా జరుగుతున్నటువంటివి కూడా కొన్ని పరిశీలించకుండా కొన్ని పరిశీలన లోపంతో జరుగుతున్నటువంటి వాటితోటి కొంత సుప్రీం ధర్మాసనం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నాకు తెలిసి లేదా మనం వింటా ఉన్నటువంటి ఇన్ని పరిణామాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తున్న కేసులు కానీ, లేదా ఆంధ్రప్రదేశ్లో వస్తున్నటువంటి కేసులు కానీ, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అటు ప్రైవేట్ పార్టీలు కానీ, గవర్నమెంట్ పార్టీస్ కానీ, లేదా పొలిటికల్ పార్టీలు కానీ, బిజినెస్ పార్టీస్ కానీ, పిటిషనర్స్ వీళ్ళందరూ పే చేస్తున్నటువంటి అమౌంట్ న్యాయవాదులకి ఈ స్థాయిలో ఇంకెవరూ భారతదేశంలో ఎవరూ పే చేయలేరు.
మిగతా రాష్ట్రాల నుంచి. యా యా చాలా హై
అంత హై ఎండ్ ఉంటుంది, అన్ని కేసులు ఉంటున్నాయి. అన్ని కేసులు కూడా టాప్ హై ఎండ్ లాయర్లు తప్ప మామూలు లాయర్లు కూడా వాదించేటువంటి పరిస్థితి కాదు.
పర్ డే పర్ డే ఎంత per hour per minute.
డే కాదు, minute. అది ఎయిట్ మినిట్స్ ఉంటుందా, లెవెన్ మినిట్స్ ఉంటుందా, ట్వెల్వ్ మినిట్స్ ఉంటుందా, హాఫ్ అన్ అవర్ ఉంటుందా తెలియదు. ఫర్ మినిట్ కౌంట్ ఉండిద్ది. కొంతమంది అవర్ కౌంట్ ఉండిద్ది, కొంతమంది మినిట్ కౌంట్ ఉండిద్ది.
Yeah
మినిమం బేసిక్ అవరు అవర్ తర్వాత ఎంత ఎక్సెస్ ఉంటే అంత మళ్ళీ ఛార్జ్ ఉండిద్ది. అట్లాగా ఉండేటువంటి ఛార్జెస్ని కూడా పెట్టుకొని అవి కూడా కట్టి ఆర్గ్యుమెంట్స్ చేయించుకుంటున్నారు. మరి ఇది ఎటు పోతుందో ఏంటో అర్థం కావట్లా. Okay, right, next.
Shirish Shirish.